నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేటలో బార్ అసోసియేషన్ న్యాయవాది బెజవాడ భిక్షమయ్యపై పోలీసులు పెట్టిన అక్రమ కేసును ఖండిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నేపాగా సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించి నిరసనగా రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ పోలీసులు అక్రమ చర్యలను తూర్పారబట్టారు. ఈ కార్యక్రమంలో అన్నేపాగా సుందర్రావు, బత్తుల వెంకటరామయ్య, ఎర్రమాసు ధనుంజయుడు, Rayapudi Srinivasarao, Pasupuleti Satya Srinivasarao, M Krishnaiah, M Anjaneyulu, K Srinivasarao, Ravuri Prasad, Poola Nagaraju, Dasari Nageswararao, K Pratap Reddy, Jagjivan Rao, Karise Ratnababu, Sridhar, Ashok, Seshakumari, Ammulu తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 24వ తారీఖు మా న్యాయవాది మీద వత్సవాయి ఎస్ఐ గారు చాలా దుందుడుగ్గా అహంకారంతో ఆయన మీద కేసు పెట్టడం జరిగింది. ఆయన మా బార్ అసోసియేషన్ దృష్టికి తీసుకురావటం, మేము బార్ అసోసియేషన్ ఫెటర్నిటీ అంటే మొత్తం ఒకే కుటుంబంగా భావించేటటువంటి తత్వం అది. ఆయనకు జరిగినటువంటి అవమానం కానివ్వండి, ఆయనకు జరిగిన ఇబ్బందులు కానీ ప్రతిఘటించడానికి మేము ఈరోజు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. అది కూడా మా సీనియర్ న్యాయవాదులు మాట మేరకే. ఏది ఏమైనా పోలీసు వారు ట్రీట్మెంట్ అనేది చాలా భయానకంగా ఉంది, భయంకరంగా ఉంది. అలాంటి ఎస్ఐని తక్షణమే సస్పెండ్ చేయాలని కూడా మేము పిలుపునిచ్చాం. ఆయన మీద డిపార్ట్మెంటల్గా ఎంక్వైరీ చేయాలని చెప్పాం. ఆయన ఏమి నేరాలు ఘోరాలు చేస్తుందో సీసీ ఫుటేజ్ కూడా ఇవ్వమని చెప్పాము.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.